BRS నేతలకి
BRS party ABN ఛానల్ని బ్యాన్ చేసింది కాసేపు ఒకసారి దీని మీద కామెంట్. ఆంధ్రజ్యోతి ఏబిఎన్ టీవీని బ్యాన్ చేసింది BRS పార్టీ.
నీకేమో BRS ఇష్టం, అది ఎవరేం చేస్తారు? కొన్ని రోజులలో ప్రజలే బ్యాన్ చేస్తారు BRS.
ఫోన్ ట్యాపింగ్ పైన వరుసగా BRS నేతలకు నోటీసులు ఇచ్చి విచారణ జరుపుతున్నారు. ఫోన్ ట్యాపింగ్ తప్పు కాదు, చట్టబద్ధమని చెప్పి కూడా BRS నేతలు.
అంటే నేను ఒకటే మాట చెప్తా ఉన్నా అండి, అసలు congress ప్రభుత్వం ఎవరికి నోటీస్ ఇస్తుందో అర్థమవుతలేదు. ఫోన్ ట్యాపింగ్ చేసిన వాళ్ళకి ఇస్తున్నారా, ఫోన్ ట్యాపింగ్ బాధితులకు ఇస్తున్నారా? 2 ఏళ్ళ ఇది టీవీ సీరియల్ లెక్క కొనసాగుతూనే ఉన్నది. ఆ కార్తీక దీపం అన్న గుర్తుంటుంది కానీ ఇది గుర్తుంటలేదు ఇది. సో ఘోరమైన పరిస్థితి ఉన్నది ఇక్కడ. సో నాన్ సీరియస్ అయిపోయింది, జోక్ అయిపోయింది ఫోన్ ట్యాపింగ్ అంటే. వేరే మాలాంటి వాళ్ళ ఆవేదనను ప్రజలు అర్థం చేసుకోవాలి, ప్రజలు సీరియస్గా తీసుకోవాలంటే తొందరగా దాన్ని తేల్చాలి, తొందరగా క్లోజ్ చేయాలి. అట్లా కాకుండా సాగదీస్తూ రాజకీయాల కోసం పదే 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 వెళ్ళడం అన్నది కరెక్ట్ కాదు. చాలా నాన్ సీరియస్ అప్రోచ్తో జరుగుతుంది. We are not happy.
గతంలో మీ కుటుంబ సభ్యుల ఫోన్లు కూడా ట్యాప్ అయ్యాయని చెప్పి మీరు అనుమానాలు వ్యక్తం చేశారు.
kcr గారు కూడా నోటీసులు ఇస్తారని అంటారు మేడం.
మీకు కూడా సిట్ నోటీసులు వచ్చేటువంటి అవకాశం ఉందా?
నాకు తెలియదు, ఏమో చూద్దాం, వచ్చినప్పుడు చూద్దాం.
kcr గారు కూడా సిట్ నోటీసులు ఇస్తారు, టెలిఫోన్ ట్యాపింగ్ అంటున్నారు. దీనిపైన మీ స్పందన?
నేనేమంటున్నా, అది జోక్ అయిపోయింది, టీవీ సీరియల్ లాగా అయిపోయింది. సీరియస్నెస్తో చేస్తే బాగుంటుంది. అట్లా కాకుండా రేపు పొద్దున దాని రిజల్ట్ ఏం లేకుండా ఊరికే చేసేసి ఎలక్షన్ అయిపోయినాక బంద్ పెడతారేమో అని నాకు అనిపిస్తున్నది. ఎందుకంటే ఎప్పుడు ఎలక్షన్ వస్తే అప్పుడే వస్తున్నది ఫోన్ ట్యాపింగ్ విషయం తప్పితే మిగతా టైంలో వస్తలేదు. ఇప్పుడు ఈ నోటిఫికేషన్ వచ్చిన తర్వాత మళ్ళీ ఒకసారి మళ్ళీ చేస్తారేమో, ఎందుకంటే అర్బన్ ఏరియాస్లో పోలింగ్ ఉంది కాబట్టి దానికోసం చేస్తున్నారని నాకు అనిపిస్తుంది. నేను మళ్ళీ చెప్తున్నా, ఇది కరెక్ట్ కాదు. ఫోన్ ట్యాపింగ్ అనేటటువంటిది టెర్రరిస్టుల కోసం పెట్టినటువంటి విషయాన్ని అన్ని ప్రభుత్వాలు దుర్వినియోగం చేస్తున్నాయి. అది చేయకూడదని మాత్రమే నేను డిమాండ్ చేస్తాను. Thank you. జై telangana.
జై జాగృతి.
జై.